విశాఖలో ఒక కొండ మీద కూర్చున్న శివపార్వతి విగ్రహం వెనుక నిజంగా దాగి ఉన్న Unknown Stories ఏంటో మీకు తెలుసా? చాలామంది చూడటమే కానీ దాని వెనుక ఉన్న రహస్యాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. హాయ్, నేను హరీష్, GALAM EXPLORE ఛానల్కి స్వాగతం. కైలాసగిరి విశాఖపట్నం చెప్పగానే గుర్తుకొచ్చే అద్భుతమైన ప్రదేశం. కానీ ఇక్కడ ఉన్న విగ్రహాలు, ఈ కొండ యొక్క చరిత్ర, ఇంకా లోకల్స్ చెప్పే రహస్య కథలు, వీటిని చాలా తక్కువ మంది తెలుసుకున్నారు. ఈ వీడియోలో మనం వాటిని ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేద్దాం. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మనం వెళ్తే పంతొమ్మిది వందల ఎనభైలో ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అభివృద్ధి చేసింది. లార్డ్ శివ పార్వతి ఐడల్స్ నలభై అడుగుల ఎత్తు ఒక ఐకానిక్ సింబల్గా నిలిచాయి. వైజాగ్ సిటీ మొత్తం వ్యూ అయ్యే అద్భుతమైన hill top. UNESCO urban heritage tag కోసం కూడా కన్సిడర్ చేసిన ప్రదేశం. Unknown Stories ఫ్యాక్ట్ ఇక్కడ మనం చూస్తే, ఒకటవది military connections. Second World War సమయంలో ఈ కొండపైకి బ్రిటిష్ నేవీ వాచ్ పాయింట్ ఏర్పాటు చేశారు. సముద్రంపై జపానీస్ దాడులను గమనించడానికి ఇది వెంటేజ్ పాయింట్. రెండవది సీక్రెట్ బంకర్స్. లోకల్ చెప్తున్న కథనాల ప్రకారం కొండల్లో ఇంకా అబండెడ్ మిలిటరీ బంకర్స్, టన్నెల్స్ ఉన్నాయని అంటారు. కొన్నిటికి ఇప్పటికీ ఎక్స్ప్లోర్ చేయనివ్వరు. మూడవది ShivaParvatiIdol mystery. ప్రతిరోజు సన్రైజ్ సమయంలో ఐడల్పై పడే ఫస్ట్ రే ఆఫ్ లైట్స్ గురించి లోకల్స్లో బిలీఫ్స్ ఉన్నాయి. కొందరు చెప్తారు ఈ ఐడల్ నిర్మాణం కాస్మిక్ అలైన్మెంట్తో డిజైన్ చేశారని. నాలుగోది కేబుల్ కార్ సీక్రెట్. ఇండియాలోని మొదటి రోప్వే టూరిజం ప్రాజెక్టులలో ఒకటి. కానీ లోకల్స్ చెప్తారు మొదట ఇది నేవీ యాక్సెస్ కోసం ఉపయోగించాలనుకున్నారని. తర్వాత లోకల్ లెజెండ్స్ అండ్ ఫోక్లార్స్. కొందరు చెప్తారు కైలాసగిరి కొండ కింద సీక్రెట్ పాసేజెస్ ఉన్నాయని. హంటెడ్ యాంగిల్స్లో చూస్తే రాత్రిళ్ళు కొండపైకి వెళ్ళిన వాళ్ళు మిస్టేక్ సౌండ్స్ వినిపించాయని చెప్తారు కొంతమంది. పురాణాల కనెక్షన్ చూస్తే కైలాస్ అంటే లార్డ్ శివ రెసిడెన్స్, అందుకే ఈ హిల్కి కైలాసగిరి పేరు పెట్టారని నమ్మకం. కైలాసగిరి మనం చూసేది ఒక పర్యాటక ప్రదేశం, కానీ వాస్తవానికి ఇది చరిత్ర, సైన్యం, పురాణాలు, రహస్యాలు అన్నీ కలిపిన ప్రదేశం. ఇది విశాఖ గర్వం మాత్రమే కాదు, ఒక హిడెన్ స్టోరీ బుక్. మీరు కైలాసగిరి వెళ్ళారా? మీకు అక్కడ ఏమైనా అన్నోన్ ఎక్స్పీరియన్స్ ఎదురైందా? కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, GALAM EXPLORE ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది మన కళ్ళ ముందే ఉన్నా కానీ దాగి ఉన్న కథలు. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తా. మిస్ అవ్వకండి. Thank you.